జై శ్రీమన్నారాయణ. ముముక్షువునై శరణు పట్టుచున్నాను అని తలచి శరణు వేడాలి భగవంతుణ్ణి అని చెప్పింది ఉపనిషత్తు. కానీ భగవంతుణ్ణి ఎలా శరణు వేడాలి, అది రామాయణం మనకు తెలియచేస్తుంది. అంటే ఉపనిషత్తు చెప్పిన అర్థాన్నే చెబుతూ ఇంకా సందేహం తీర్చేందుకు విశదంగా వివరించింది. ఉపనిషత్తు చెప్పిన అర్థాన్ని దానికి అనుగుణంగా ఉన్న విషయాన్ని వివరిస్తుంది ఈ విభీషణ శరణాగతి. శ్రీరామచంద్రుడు ఆంజనేయస్వామి చేసిన ఉపకారాన్ని తలంచుకుని పరమ ఆనందాన్ని పొందాడు. ఆంజనేయస్వామి చేసిన ఉపకారం ఏమిటి? ఇటు రామచంద్రునికి సీతమ్మ వార్తను చెప్పి ప్రాణాన్ని నిలబెట్టాడు. అటు సీతమ్మకు రామచంద్రుని వార్తను చెప్పి ప్రాణాన్ని నిలబెట్టాడు. కనుక ఇద్దరికీ ఉపకారం చేసినవాడు ఆంజనేయస్వామి. మరి ఆంజనేయస్వామికి ఏ ప్రత్యుపకారం చేయాలా అని ఆలోచించాడు రామచంద్రుడు. ఆంజనేయ స్వామికి ఏ ప్రత్యుపకారాన్ని చేసినా ఆంజనేయుడు వీళ్ళకి చేసిన ఉపకారానికి సరిపడే ప్రత్యుపకారం ఉండదు. ఒకప్పుడు మనం ఒకరికి ఉపకారం చేయాలి అని కోరుకోవటం తప్పట. ఎందుచేత అంటే కొన్ని కొన్ని మాటల్లో అంటే బాగుండదు. ఒక ఆయన కుమారుడు చంటి పిల్లవాడు పాకుకుంటూ వెళ్ళి నూతిలో పడిపోయాడు. ఎదురింటి ఆయన దాన్ని చూశాడు, పరిగెత్తుకుంటూ వచ్చాడు, బావిలోకి దిగాడు, ఆ పిల్లవాడిని పైకి తీశాడు. ఇప్పుడు ఆయన మీరు చేసిన ఉపకారానికి చాలా కృతజ్ఞతలండి, ఎప్పుడైనా మీకు కూడా ఇటువంటి ఉపకారం చేస్తానండి అని అంటే అర్థం ఏమిటి? ప్రత్యుపకారం అంటే వాళ్ళ అబ్బాయి కూడా నూతిలో పడాలి, ఆయన ఉండకూడదు. ఈయన వెళ్ళి బయటకు తీస్తే అది ప్రత్యుపకారం. ప్రత్యుపకారం చేస్తాను అని అనకూడదు. అంటే అందులో ఏదో స్వార్థం ఉంది. అదే భరతునికి లక్ష్మణునికి తేడా. నేను మీకు ఏదో చెయ్యాలి చెయ్యాలి అని అంటే అవతలి వానికి మన చేత చేయబడి లోటేదో ఉండాలి. అలా ఉంటే కదా మన చేత చేయబడటం అన్నది. కనుక ప్రత్యుపకారం చేయాలి అని కోరుకోవటం కూడా కొన్ని విషయాలలో తప్పవుతుంది.
సమానమైన సదృశ్యమైన ఉపకారం కొన్ని విషయములలో చేయలేము. ఆచార్యుని విషయంలో మనం ప్రత్యుపకారం ఏం చేయాలి? అసలు గురువుగారికి ప్రత్యుపకారం చేయగలమా? శాస్త్రం మనకు ఏం చెప్పింది? నువ్వు చెయ్యవచ్చు నాయనా, నువ్వు చెయ్యాలి అంటే కొన్నింటిని సృష్టించాలి అని చెప్పింది. అసలు గురువుగారు మనకు చేసిన ఉపకారం ఏమిటి? ఆయన మనకు మంచి మంత్రం ఉపదేశిస్తాడు. ఆ మంత్రం ద్వారా మంత్ర నిక్షిప్తమైన భగవత్తత్వాన్ని మనకు అందించిన వారు గురువుగారు. అసలు ఆ భగవంతుడు ఎటువంటి వాడు? ఉభయ విభూతి అంటే ఇహలోకాన్ని బ్రహ్మాండం వరకు ఉండే ఈ ప్రకృతిని లీలా విభూతి అంటారు. ఈ లీలా విభూతిని తన ఆధీనమందు కలిగినవాడు తనదే అయిన ప్రళయంలో కూడా నశించని వైకుంఠమనే నిత్యలోకం ఉంది. నిత్య విభూతి అంటారు దానిని. ఇది మన ఆధీనంలోనే ఉంది కనుక ఉభయ విభూతి నాథుడు ఆ భగవానుడు ఈ రెండు లోకములకు అధిపతి. అలా రెండు లోకములకు అధిపతి అయిన భగవానుణ్ణి మంత్రం ద్వారా మనకు అందించారు గురువుగారు. మరి గురువుగారికి ప్రత్యుపకారం చేయాలంటే మళ్ళా మనం రెండు లోకాలు కలిగిన భగవంతుని మనం గురువుగారికి ఇవ్వగలిగితే ప్రత్యుపకారం సదృశ్యమైన ఉపకారం చేసినట్లు అవుతుంది. అలా సదృశ్యమైన ఉపకారం గురువుగారికి చేయగలమా? చేయలేము. కనుక కృతజ్ఞతను కలిగి ఉండటమే. అందుకే ప్రతివారు గురువును ఆశ్రయించి కృతజ్ఞతను కలిగి ఉండాలి. గురువు ఇచ్చేవి మనకు ఎన్నో లాభాలు ఉంటాయి. ఆ గురువును పొందటమే మన జన్మకు సార్థక్యము. గురువు లేని జన్మ గురివింద లాంటిది అంటారు పెద్దలు. అందుకే ప్రతివారు గురువును ఆశ్రయించాలి, గురుబోధనలను ఆచరించాలి. తరువాత రామచంద్రుడు ఆంజనేయ స్వామికి ఏమిచ్చాడో తెలుసుకుందాం. Susila Rani, రామానుజదాసి.